ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో కాస్త భయం ఎత్తుకుంది మన వాళ్ళ. కారణం ఏంటంటే, ఈ మంచు శిఖలు లేదంటే ఈ మంచు గడ్డలు ఎండకు కరిగిపోయి సముద్రం మట్టం ఏమైపోతుందో తెలుసా? రోజు రోజుకు రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇలా సముద్ర మట్టం పెరిగిపోవడంతో కరెక్ట్గా ఒక 25 ఏండ్లకు సుమారుగా ముంబై అనే ప్రాంతం సగం వరకు మునిగిపోయే ప్రమాదం ఉంది అంటున్నారు. ఎక్కడో ఉన్న హిమాలయ పర్వతాల్లో ఉన్న మంచు కరిగితే సముద్ర మట్టం పెరిగిపోతుంది. దేవుని వాక్యం వల్ల నీ మనసు, నీ హృదయాంతరంగంలో కూడా భక్తి ఏమైపోవాలి? సముద్ర మట్టం పెరిగినట్టు అలా పెరుగుతూ రావాలి. అందుకే విలువైన వాక్యం నీ దగ్గరకు వచ్చినప్పుడు, ఆ మాటలు నీ గుండెలకు సూటిగా తగులుతున్నప్పుడు ఏం చేయాలంటే, మన మనస్సును ఏం చేసుకోవాలంటే కరిగించుకోవాలి. ఒకప్పుడు మనసు వెన్న అంటాడు. వెన్న అంటే కుదరదు, వెన్న చాలా లేటుగా కరుగుతుంది. ఐస్ క్రీమ్ కంటే చాలా చల్లగా ఉండాలి. మనం ఎంత వీలైతే అంత తొందరగా మన మనస్సును కరిగించుకోవాలి.